ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. We want, we want, we want, we want, we want, we want, we want. జిల్లా ఎస్పీ గారు వెంటనే, జిల్లా ఎస్పీ గారు వెంటనే, జిల్లా ఎస్పీ గారు వెంటనే, జిల్లా ఎస్పీ గారు వెంటనే, జిల్లా ఎస్పీ గారు. We want, we want, we want. వద్దురా నాయనా, వద్దురా నాయనా, వద్దురా నాయనా.
దొంగలు. నేను చెప్తాను చూడు, పోలీసు వాళ్ళే దొంగలు. నేను చెప్తాను చూడు ఇంకోటి, పోలీసు వాళ్ళే దొంగలు. నేను చెప్తాను చూడు ఇంకోటి, లంచాలు
వైఖరి.
నశించాలి.
We want, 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 We want.
Justice. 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 Justice.
పోలీసుల మొండి వైఖరి.
నశించాలి, నశించాలి.
పోలీసుల మొండి వైఖరి.
నశించాలి, నశించాలి.
పోలీసుల మొండి వైఖరి.
నశించాలి, నశించాలి.
సార్, ఇమీడియట్ గా మీరు ఎస్పీ గారికి కమ్యూనికేట్ చేయండి సార్. ఎస్పీ గారు వచ్చేంత వరకు లేవం సార్. ఓకే సార్, వచ్చేంత వరకు వెయిట్ చేస్తాం. We want, we want. భోజనాలు వస్తున్నాయి మిత్రులారా, అందరూ కూర్చోండి.
చచ్చిపోతే కూడా పట్టించుకోలేరంటే ఏం 9 నెలలు.
టెంట్ కూడా వేపిస్తాం. టెంట్ కూడా వేపిస్తాం. మిత్రులారా, అందరూ కూర్చోవాలి దయచేసి. శ్రీధర్ రెడ్డి హత్యకు సంబంధించిన దోషులు ఎవరో ఖచ్చితంగా తేల్చాలి. జిల్లా ఎస్పీ గారు వచ్చేంత వరకు ఇక్కడ నుంచి లేవేసేదే లేదు.
డిఎస్పీ.
ఇది దొంగల రాజ్యం.
ఆయన అనుచరులు బెదిరింపులు, మేము భయపడేది ఏం లేదు. ఆయన ఎవరైతే మర్డర్ చేసిందో వాళ్ళు బయటికి వచ్చే వరకు మేమైతే ఈ ఉద్యమం ఆపము. మీకు అదే చెప్తున్నాము, తొందరలోనే మాకు నిందితులను బయట పెట్టాలని. రేవంత్ రెడ్డికి ఒకటే చెప్తున్నా నేను, మీరు గొంతులు కోయడానికి మంత్రి పదవి ఇచ్చిందా ఏమన్నా? వడ్లు గోడౌన్లో వడ్లు వేల బస్తాలు పోయినవి, అవి ఎక్కడ పోయినవి? మంత్రి గారి ఊర్లోనే పోయినవి, అవి ఎక్కడ పోయినాయి? అవి రైతులు అవి ఎక్కడ పోయినవి? అవి అడిగేటోళ్ళు లేరా? మీదేనా? దొంగలు ప్రజల దొంగిలించడానికి వచ్చిందా మీరేమన్నా? ఎందుకు మీరు మంత్రి పదవి ఇచ్చినప్పుడు ఒక మంత్రిని గొంతులు కోసినప్పుడు ఒక మనిషిని మామూలు కార్యకర్త అంటిరి, అక్రమ సంబంధం అంటిరి, భూ కబ్జాలు అంటిరి, గాంధీ భవన్లో మీటింగ్ పెడితే అవన్నీ ఎక్కడ పోయినాయి? 9 నెలల నుండి ఎక్కడ పోయినాయి? ఎస్పీ గారి దగ్గరికి పోతే మొత్తం ఇన్వెస్టిగేషన్ అయిపోయింది, తొందరలో బయట పెడతామన్నారు. మళ్ళీ ఎక్కడ చెప్పి కూడా చాలా రోజులు అయింది. మేము రిలీఫ్గా ఉండాలంటే ఎక్కడ ఉంటున్నామో మాకు ఆడోళ్ళు కానీ, ప్రజా నాయకులు కానీ, కార్యకర్తలు కానీ చేనులకు రాత్రిపూట పోవాలంటే టీఆర్ఎస్ ప్రజలు, టీఆర్ఎస్ నాయకులు అంటే ఎవరేం చేస్తారో అని భయంతో ఉన్నారు. ఎన్నా భయపడిచ్చి బతకాలని ఎన్నాళ్ళు మీరు ఈ మంత్రి పదవి ఇచ్చిండ్రు? మంత్రికి ఇదే ఒకటే చెప్తున్నా, మీరు దీని వెనుక హస్తం ఉన్నాయని మేము ఆరోపిస్తున్నాం. ఉందో లేదో నీకు తెలుసు. తొందరలో నువ్వు ఒకవేళ నీ అనుచరులైనా బయట పెడితే మా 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 ముక్కు నేలకు రాసి మీకు క్షమాపణ చెప్తాం. మేము తప్పు చేసినామని క్షమాపణ చెప్తాం, నీ హస్తం లేకుంటే. అందుకు తొందరలోనే మాకు ఈ నిందితులను బయట పెట్టాలని పదే పదే కోరుతున్నాం. ఆ తల్లిదండ్రి బాధను చూడండి. మేము ఉద్యమం ఆపము. 25వ తేదీ తర్వాత మళ్ళా మేము టీఆర్ఎస్ ప్రభుత్వం నుండి అన్ని పార్టీలను, ఇది ఒక మనిషిని గొంతు కోయడము మానవత్వ దృక్పథంతోన అందరూ మానవత్వంతోనే అందరూ వస్తారు. మండలంలో దాదాపు మేము 5,000 మందితో ధర్నా కూర్చుంటాం. పోలీసు బలగాలు మమ్మల్ని ఏం చేస్తాయి? చంపుతారా? గొంతులు కోపిస్తావా? ఏం చేస్తావు? అదే రోజు చూసుకుంటాము. 25వ తేదీ నాడు మేము డేట్ ఇస్తాము. ఆ లోపల మీరు చేర్చకుంటే ఖచ్చితంగా మేము 5,000 మందితో ధర్నా మాత్రం చేస్తాం.
గత 8 నెలల క్రితం అతి దారుణంగా కిరాతకంగా హత్య గావించబడ్డారు. ఈ హత్యకు సంబంధించి దోషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని వెంటనే పట్టుకొని శిక్షించాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ నుంచి డిమాండ్ చేయడం జరిగింది. ఆ తర్వాత 3-4 నెలలు అయిన తర్వాత కూడా ప్రభుత్వం స్పందించకపోతే బీజేపీ ఆధ్వర్యంలోనే మరొకసారి ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవడం జరిగింది. అయినా కానీ ఇప్పటి వరకు అంటే 8 నెలలు అవుతున్నా కానీ ఇప్పటికీ దోషులను శిక్షించగా దొరకబట్టలేకపోతున్నారంటే అంత దారుణంగా ఉందా ఈ మీ ప్రభుత్వం తీరు, వ్యవస్థలు అంత దారుణంగా విఫలమయ్యాయా అని చెప్పేసి అనుకుంటున్నాం. కేవలం ఎవరైతే దోషులు ఉన్నారో వాళ్ళు ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రి అనుచరులు అని చెప్పేసి భావించాల్సి వస్తుంది, భావిస్తున్నాం. కొల్లాపూర్ మొత్తం కూడా మంత్రి అనుచరులు ఉన్నారు కాబట్టి ఈ హత్య వెనుకలో, అందుకే ప్రభుత్వం ఈ విషయాన్ని తేల్చలేకపోతుంది. దీన్ని ఎంతసేపు ఉన్నా దాటవేసే విధంగా ప్రయత్నం చేస్తున్నారు తప్ప దోషులను పట్టుకొని శిక్షించాలనే ఆలోచన లేదనేది అర్థమవుతుంది. కాబట్టి ఇప్పటికైనా 8 నెలలు దాటిపోయింది కాబట్టి ప్రభుత్వానికి అదేవిధంగా అధికారులు కనీసం ఇప్పటికైనా అధికారులు కానీ
హత్య గావించిన తర్వాత ఇంతవరకు కూడా పోలీసులు అసలు ఎందుకు దీన్ని నీరు గారుస్తున్నది అర్థం కాకుండా ప్రజలంతా కూడా అయోమయ పరిస్థితిలో ఉన్నారు. ఇక్కడ సంబంధించిన మంత్రి గారు ఆ హత్యను డైవర్ట్ చేయడానికి కోసము ఒక సొల్లు మాటలు మాట్లాడి బాధ్యతారహితంగా ప్రవర్తించి కుటుంబాన్ని పరామర్శించకుండా అనుమానాన్ని చాలా పెద్ద ఎత్తున రేకెత్తించే ప్రయత్నం చేశారు. వాళ్ళు చేసిన ప్రవర్తన చూస్తుంటే ఆ అనుమానం పెద్ద ఎత్తున ప్రబలపడింది. ఏమని, ఈ హత్య వెనుక ఎవరో పెద్దవాళ్ళు ఉన్నారు, ఈ హత్య వెనుక ప్రభుత్వం ఉంది. ఎందుకంటే ఇక్కడ ప్రతిపక్షాలను మనం లేకుండా చేయాలని ఒక దుర్బుద్ధితో చేసిన హత్య అని చెప్పి ప్రజలు అనుకుంటున్న దాన్ని అనుమానం చాలా గట్టి పడుతుంది ఈరోజు. నిజం అనిపిస్తుంది ఈరోజు. ఎందుకంటే 9 నెలలైన తర్వాత కూడా కొంచెం కూడా దానికి సంబంధించినటువంటి ప్రోగ్రెస్ లేకపోవడం చాలా సిగ్గుచేటు. సరే, మంత్రి గారి కంటే ఆలోచన ఉందేమో, అయింది బాగైంది అనుకుంటున్నాడేమో అది తెలియదు. కానీ ప్రభుత్వం ఏం చేస్తుంది? ముఖ్యమంత్రి గారు చెప్పారు, ఎంతటి పెద్దవాళ్ళైనా ఖచ్చితంగా శిక్షిస్తామని. వారి యొక్క తల్లిదండ్రులు మదనపడుతూ బాధపడుతూ కుమిలిపోతూ, ఏంది నా కొడుకును పుట్టను పెట్టుకున్న తర్వాత ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏం లాభం అని చెప్పేసి బాధపడుకుంటూ అందరినీ అడుగుతా ఉన్నాడు. రాజకీయ నాయకులను, లీడర్లను, కోర్టును, పోలీసులను. అయినా కూడా ఇంతవరకు చీమ కుట్టినట్టుగా ప్రభుత్వానికి లేదు. ఇది ఎంత దారుణం, ఇది అందరం ఖండించాల్సిందే. సభ్య సమాజం సిగ్గుపడాలి. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇంత దారుణం అవుతా అని చెప్పేసి అందరం ఆలోచించాలి. ప్రభుత్వం ఎట్లా విఫలమైపోయింది? అయ్యా మంత్రి గారు, మీరు ఒక్కసారి దీన్ని పట్టించుకోండి. మీరు మంత్రి, కొల్లాపూర్ తాలూకా మంత్రి, అందరికీ మంత్రి అనే విషయాన్ని ఒక్కసారి గుర్తు చేసుకోండి. మీకు చెప్పిన మాట వినపడతలేవా, చూపు కనపడతలేదా, చెవులు వినపడతలేవా మాకు తెలియదు. కానీ మీరు ఒక్కసారి దీని కేసుని ఏమైంది చూసి కొల్లాపూర్ ప్రజల తరపున మీరు కొల్లాపూర్ ప్రజలకు ఆన్సర్ చెప్పాలి. దానికోసము ఒక క్రమశిక్షణ గల పార్టీగా, బాధ్యత కలిగిన వ్యక్తిగా ఈరోజు కొల్లాపూర్ ప్రజలకు జవాబు చెప్పాల్సిన బాధ్యత నేను భావించి అందరం కలుపుకొని, పార్టీలకు అతీతంగా అందరం కలుపుకొని దీన్ని అడుగుతూ ఉంటే ఇంతవరకు కూడా దాని రెస్పాన్స్ లేదు. 2 నెలల క్రితం ఇదే పోలీస్ స్టేషన్లో ఇదే డిఎస్పీ గారి ముందర మాట్లాడడం జరిగింది. వారు మాట ఇచ్చారు, ఖచ్చితంగా అతి త్వరలో దీన్ని ఛేదిస్తామని చెప్పి. తర్వాత మా ఒత్తిడి చేసిన తర్వాత కొంతమందిని తీసుకొచ్చి, అధికారులను తీసుకొచ్చి కొంచెం షోపుటప్ చేశారు. తర్వాత 95% కంప్లీట్ అయిపోయిందని చెప్పారు. 95 లేదు, ఒత్తిడి లేదు, జవాబు లేదు, రెస్పాన్స్ లేదు, ఇంకా జరుగుతుంది ఇన్వెస్టిగేషన్ అంటున్నారు. కాబట్టి ఇది ఒక్కసారి గుర్తుపెట్టుకోండి, కొల్లాపూర్ ప్రజలు మొత్తం రోడ్ల మీదకి వస్తారు. ఈరోజు నాయకులు వచ్చారు, లీడర్లు వచ్చారు. రాబోయే రోజుల్లో కొల్లాపూర్ ప్రజలు మొత్తం కూడా రోడ్ల మీదకి వచ్చే సమయం ఆసన్నమైంది. అది రాకుండా చూసుకోండి, బాధ్యత మీకుంది. ఒకవేళ గిట్లా 15 నెలల రోజులలో ఒక 1 మంత్ టైంలో ఈ మొత్తం కేసును ఛేదించి దోషులను అరెస్ట్ చేసి శిక్షించకపోతే మొత్తం ప్రజా ఉద్యమాన్ని చూడాల్సి వస్తుంది. పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా, వర్ణాలకు అతీతంగా అన్నిటికి అతీతంగా ప్రజలు ముందుకు వస్తున్నారు. ఈ విషయం మీకు తెలుస్తలేదా? లేకుంటే చాలా తక్కువ అంచనా వేసుకుంటున్నారా? అధికారంతో విర్రవీగుతున్నారా? మీ అవినీతికి అడ్డం లేదనుకుంటున్నారా? మీ అక్రమాలకు అడ్డం లేదనుకుంటున్నారా? మాకు తెలియదు. కానీ ఖచ్చితంగా మీ మెడలోంచి మిమ్మల్ని గద్దె దించే రోజు వస్తుంది. అదేవిధంగా కొల్లాపూర్ ప్రజలకు అండగా నిలవడానికి కోసం చాలా మంది మీ ఇక్కడ ఉన్నామని చెప్పేసి మీకు అందరు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ప్రజలారా, మీరు భయపడాల్సిన పని లేదు. మీరు రాబోయే రోజుల్లో మీకు అవకాశం వచ్చినప్పుడు, మీ ముందరకు వచ్చినప్పుడు వాళ్ళకు బుద్ధి చెప్పడము మీరు ఒక్కసారి మర్చిపోకండి. వాళ్ళ ఊర్లకు రానియాల్సిన అవసరం లేదు. అదేవిధంగా నేను ఇక్కడ నేను మంత్రి గారు కూడా చెప్తున్నా, అయ్యా నీకు వీలైతే, చేతనైతే, దమ్ముంటే, నీతి నిజాయితీ ఉంటే ఖచ్చితంగా ఈరోజు దీన్ని ఛేదించు. లేకపోతే రేపో ఎల్లుండో కొంతమంది కుక్కలను బయటికి వెళ్ళి మాట్లాడే ప్రయత్నం చేయొద్దు. లాస్ట్ టైం చాలా పద్ధతి ప్రకారమే మాట్లాడితే కొంతమంది కుక్కలు మొరిగినాయి. కుక్కలను బయటికి వేయొద్దు, మీరు పిక్చర్లకు రండి, పిక్చర్లకు వచ్చి ఈ యొక్క కేసును జయించండి. లేకపోతే తగిన మూల్యం చెల్లించుకుంటారు. భారతీయ జనతా పార్టీ అందరినీ కూడా ఏకం చేసి మీ మీద పోరాడతామని తెలియజేస్తాం.